దేవుడు ఏమిస్తాడంట? The best. ఆయన ఉత్తమమైన దానిని ఈ సంవత్సరం మనకు అనుగ్రహించబోతున్నాడు. నమ్మిన వాళ్ళందరం ప్రభువుని స్తుతిద్దాం. అయితే మనం చేయాల్సిన పని ఏంటి? ఆయన ఎప్పుడూ బెస్టే ఇస్తాడు. ఆయన ఉత్తమమైనవే అనుగ్రహిస్తాడు, వాగ్దానం అది. దానికోసం మనం ఏం పని చేయాలంటే ఉత్తముడైన దేవుణ్ణి ఉత్తమముగా ఆరాధించాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం మన పని. భయభక్తులు కలిగి ఉన్న ఆయన పిల్లలకు ఉత్తమమైన వాటిని అనుగ్రహించడం ఆయన పని కదా. రెండూ జరగాలి. మరి అది ఆయన ఊరికే ఇవ్వడానికి ఇష్టపడట్ల. ఒకవేళ ఊరికే ఇస్తే దానికి ఏ విలువ ఉండదు. దానికి మనం కొంచెం పే చేయాలి, అంటే మనం దానికి కొంచెం వెల చెల్లించాలి. అదేంటంటే ఆ ఉత్తముడిని అధమముగా కాకుండా ఉత్తమముగానే మనం ఆరాధించాలి, ఆయన్ని ప్రేమించాలి, ఆయనకు ప్రార్థన చేయాలి. ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఏమీయూ కొదువలేదు. ఏది ఉత్తమమైనది? ఆయన పాదాలే. మార్త కూడా మంచి పనే చేసింది, కానీ ఆయన పాదాల దగ్గర కూర్చునే అనుభవంలోనికి ఆమె రాలేదు. మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. అందుకనే దేవుడు కూడా ఆమెను ఉత్తమముగానే ఆశీర్వదించాడు.